Godavari జిల్లాలు అంటేనే సాంప్రదాయం, కట్టుబాట్లు, గౌరవ మర్యాదలు. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఒక పెసరట్టు, లేదంటే ఒక పూతరేకో, ఒక అరిసో, గారో, జంతికో పెడితేనే కానీ బయటికి పంపించరు. మర్యాదలతో చంపేస్తారండి గోదావరి జిల్లాలో. అందుకని ఇక్కడ పిండి వంటలు, సుప్రసిద్ధమైనటువంటి పిండి వంటలు, రుచికరమైనటువంటి పిండి వంటలు, గోదావరి జిల్లాల సంప్రదాయ వంటలను మీకు చూపించబోతున్నాను. అందులో అరిసెలు ఉంటాయి, పూతరేకులు ఉంటాయి, గారెలు ఉంటాయి, అన్ని రకాల సాంప్రదాయ వంటలు. ఆ వంటలు ఏంటో ఒకసారి చూద్దాం.
Audio Jungle.
ఒక్కో ప్రాంతానికి ఒక్కో సాంప్రదాయ వంటలు ఉంటాయి. అందులో గోదావరి జిల్లాల పిండి వంటలు చాలా ప్రత్యేకం, చాలా రుచికరమైనవి, చాలా భిన్నమైనవి కూడా. ఇక్కడ తయారైనటువంటి వంటలు ఎంతో రుచిగా ఉంటాయి. అంతేకాదు, చాలా భిన్నమైనటువంటి వంటకాలు గోదావరి జిల్లా వాసులకు మాత్రమే ప్రత్యేకం. ఇక్కడ తయారవుతున్నటువంటి పిండి వంటలు దేశ విదేశాలకి ఎగుమతి అవుతున్నాయంటే ఎంత టేస్ట్ ఉంటాయి, ఎంత భిన్నమైనవి ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. అంత రుచికరమైనటువంటి వంటలు ఈరోజు మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. భీమవరం పరిసర ప్రాంతాల్లో సంక్రాంతి వచ్చిందంటే నెల రోజుల ముందు నుంచే పండుగ వాతావరణం నెలకొంటుంది. అలాగే ప్రతి ఇల్లు కూడా కొత్త శోభతో అలరారుతూ ఉంటుంది. కొత్తగా పెయింట్లు వేయడం, వెల్ల వేయడం, పల్లెటూర్లు అయితే పేడతో అలుక్కోవడం, అలాగే సున్నాలు వేసుకోవడం, పిండి వంటలకి తయారు చేసుకోవడం, అలాగే ఇంటికి వచ్చేటువంటి అతిథులకు, బంధువులకు అవసరమైనటువంటి రుచికరమైనటువంటి పిండి వంటలతో మర్యాదలు చేయటం గోదావరి జిల్లా వాసులకు మాత్రమే ప్రత్యేకం. అది నేను ఘంటాపథంగా చెప్పగలను. చూడండి, ఇక్కడ భీమవరం పరిసర ప్రాంతాలు అనగానే మనకు గుర్తుకొచ్చేది ముందుగా పూతరేకులు. ఇక్కడ తయారైనటువంటి పూతరేకులు ఎంతో రుచిగా ఉంటాయి. రకరకాల పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, జీడిపప్పు పూతరేకులు, బెల్లం పూతరేకులు, పంచదార పూతరేకులు, ఇలా రకరకాల సంప్రదాయ వంటలు ఇక్కడ ప్రత్యేకం. అంతేకాదు, సున్నుండలు, పాలకోవాలు, జంతికలు, చెగోడీలు, బొబ్బట్లు, పూతరేకులు, గట్టరిసెలు, ఇలా రకరకాల పిండి వంటలు తయారు చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఇంట్లో కూడా ఈ పిండి వంటలు సంక్రాంతి వచ్చిందంటేనే ఒక నెల రోజులు, 15 రోజులు ముందుగానే సిద్ధం చేసుకుంటారు. అయితే మారినటువంటి పరిస్థితుల్లో, ఉమ్మడి కుటుంబాలు లేనటువంటి పరిస్థితుల్లో ప్రతి పండుగ వచ్చినట్టు కూడా బూర్లు, గారెలు, పులిహార కూడా ఇవాళ మార్కెట్లో కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. పూర్వం మా ఇంటిది అయితే కనుక మీకు పాత్రలతో సహా మా అమ్మ, మేము ఐదుగురు సిస్టర్స్ అందరికీ పిండి వంటలు చేయడం కోసం పాత్రలు కొన్నది, అలాగే వంటోళ్ళని కాంట్రాక్ట్ పెట్టుకున్నది. సంవత్సరంలో 3-4 సార్లు సారి పంపించేది. దాదాపుగా ఆ నలుగురు సిస్టర్స్కి కూడా మా ఇంట్లోంచే ఇవన్నీ వెళ్ళేవి. ఇవన్నీ కూడా మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. ఈ బూందీ ఉండలు కానీ, సున్నుండలు కానీ, జంతికలు కానీ, ఇలంబరి పూలు కానీ, చెగోడీలు కానీ, చక్రబాణాలన్నీ ఉండేవి. ఇవన్నీ కూడా గోదావరి జిల్లాల సాంప్రదాయం. ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏదో రకమైనటువంటి వంట మీరు వాళ్ళ ఇంట్లో తినకుండా అయితే మాత్రం బయటికి వెళ్ళలేరండి. అందుకే అంటున్నానండి, పెట్టి చంపేస్తారు, కొట్టి చంపేయడం కాదని చెప్పేసి. గోదావరి జిల్లాల హాస్పిటాలిటీ మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా గోదావరి అల్లుళ్ళ సంగతి చెప్పనే అక్కర్లేదు. కొత్తగా వచ్చిన ఇంటి అల్లుడికి దాదాపుగా 100-108 రకాల పిండి వంటలతో చేసినటువంటి పిక్చర్సు, వీడియోసు ఈ మధ్యన వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా గోదావరి జిల్లాలే. అందుకనే గోదావరి జిల్లాల అల్లుడు కావడానికి తహతహలాడిపోతూ ఉంటారండి. అది యొక్క గోదావరి వాళ్ళ యొక్క స్పెషల్. నేను మాట్లాడితే ఇంత బాగా చెప్తున్నానని అనుకోవద్దు. ఎవరైనా మీకు గోదావరి జిల్లాల్లో ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఉంటే వాళ్ళని టచ్ చేసి చూడండి. లేదంటే కనుక సంక్రాంతికి ఒకసారి వచ్చి ఇక్కడ విజిట్ చేసి చూడండి. మా గోదావరి స్పెషల్ ఏంటో మీకే అర్థమవుతుంది. అలాగే దేశ విదేశాల్లోనూ వివిధ నగరాల్లోనూ గోదావరి జిల్లాలో స్థిరపడినటువంటి వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళండి. మా గోదావరి జిల్లాల యొక్క హాస్పిటాలిటీ ఏంటో, మర్యాద ఏంటో మీకు తెలుస్తుంది.
గోరుమిటీలు, బెల్లం మిఠాయి, పండ్లు, గోరుమిటీలు, బెల్లం మిఠాయి, పూతరేకులు, కోవా అన్నీ ఉంటాయండి. జంతికలు, అప్పడాలు అన్నీ ప్రతి వస్తువు ఉంటుందండి. కారపూస, ఆకు పకోడీలు అన్నీ ఉంటాయండి. టమాటా కొమ్ములు అన్నీ, ఇంకా అన్నీ ఉంటాయండి.
ఇంకేముంటాయి? టేస్ట్ బాగుంటుందా?
బాగానే ఉంటాయండి, చాలా బాగుంటాయండి.
ఏం టేస్ట్ ఉంటుంది చెప్పు. చాలా బాగుంటాయి అంటే మా స్వీట్ షాపులో కూడా బాగుంటాయా?
బాగుంటాయండి.
అందరూ
సన్ఫ్లవర్ నూనె వాడతామండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. అన్నీ బాగా చేస్తారు.
ఇంకా బొబ్బట్లు బాగుంటాయా?
బొబ్బట్లు, బూర్లు, అరిసెలు ఫేమస్ అండి ఇక్కడ.
మెత్తర్సులు ఉంటాయి.
మెత్తనే గట్టి కూడా ఉంటాయండి. నువ్వులు నువ్వులు లేని అన్నీ ఉంటాయండి.
పూతరేకులు ఏం వెరైటీలు ఉన్నాయి?
డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి, జీడిపప్పు ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయండి, 3 రకాలు ఉంటాయి. కోవా పూతరేకులు ఉంటాయండి.
ఎవరికైనా సప్లై చేయగలరా మీరు?
చేస్తున్నారండి.
అందరూ మహిళలే ఉన్నారేంటి?
అది ఓనర్ గారు ఉంటారు కదండి, మా ఓనర్ గారు అందరికీ సప్లై చేస్తారు బాగా.
చాలా సంవత్సరాల నుంచి ఉంది కదా ఇది.
అవునండి, 17వ సంవత్సరం అండి ఇప్పుడు.
అబ్బా, మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
అప్పటి నుంచి చేస్తున్నామండి.
టేస్ట్ బాగుంటాయి అయితే.
చాలా బాగుంటాయండి. చాలామంది అక్కడెక్కడో అమెరికా కూడా వెళ్తాయండి.
అబ్బా,
బాగా వెళ్తాయండి.
గోదావరి జిల్లాలో అనగానే మనకు గుర్తొచ్చేది సాంప్రదాయం, కట్టుబాట్లు, మర్యాదలు. ఇక్కడ ఎవరైనా ఇంటికి వచ్చారంటే మర్యాదలతో పెట్టి చంపేస్తారు. జనరల్గా కొట్టి చంపేస్తారంట కదా, ఇక్కడ పెట్టి చంపేస్తారు. చూడండి, ఇక్కడ సాంప్రదాయ వంటలు అయినటువంటి ఎన్ని రకాలు ఉన్నాయో. పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, మెత్తటి అరిసెలు, బొబ్బట్లు, మరవరాలు ఉండలు, జంతికలు, తొక్కుడు లడ్డూలు, పాకం కజ్జికాయలు, గవర్మిటీలు, అలాగే ఈ చెగోడీలు, మిఠాయి ఉండలు, ప్యూర్ పాలకోవాలు, చిమినీ ఉండలు. చూసారా, ఇవన్నీ కూడా గోదావరి జిల్లాల్లో ఎవరింటికి వెళ్ళినా కూడా ముందుగా పెట్టేది, ఆతిథ్యం ఇచ్చి మర్యాద చేసేది వీటితోనే. మీరు వద్దు బాబోయ్ అన్నా సరే కాస్త తినండి, కొంచెం రుచి చూడండి అని గోదావరి యాసలో సరదాగా పలకరింపుతో చక్కగా పెట్టి మర్యాద చేసి పంపుతారు. ఇంకా గోదావరి జిల్లాల అల్లుళ్ళ సంగతి అయితే మీకు చెప్పక్కర్లేదు. సంక్రాంతి రావడంతో మొత్తం అన్ని రకాల పిండి వంటకాలు చకచక రెడీ అవుతున్నాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా మహిళలే. దాదాపుగా అమెరికా, కెనడా అన్ని దేశాలకు కూడా ఇక్కడి నుంచి వంటలు వెళ్తూ ఉంటాయి. చాలామంది ఈ మధ్యనటువంటి మారినటువంటి పరిస్థితుల్లో ఇళ్లలో వంటలు చేసుకోవడం మానేశారు. కేవలం ఈజీగా పండగైనా పబ్బం అయినా కూడా బూర్లు, గారెలు, తీపి వంటలు, పిండి వంటలు అన్నీ కూడా ఆర్డర్ చేసి తీసుకుంటున్నారు. అందుకనే భీమవరం పరిసర ప్రాంతాల్లో ఇది ఒక కుటీర పరిశ్రమగా అభివృద్ధి చెందింది. చూశారు కదా, ఎంజాయ్ చేస్తారా? ఆరగించండి.